Hello friends, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో అందరికీ once again happy new year. So ఈ వీడియో మీకు వచ్చేసరికి ఇంకొంచెం లేట్ అవ్వచ్చు. సో యాక్చువల్గా ఈరోజు న్యూ ఇయర్ అనమాట. సో న్యూ ఇయర్ రోజు మేమైతే ఇలాగా ఒక 6-7 ఫ్యామిలీస్ వరకు అందరం కలిసి ఒకే దగ్గర ఇలాగ భోజనాలు చేసుకొని తిన్నామన్నమాట. సో ఏంటంటే ఎప్పటికీ గుర్తుండిపోవాలి అని చెప్పేసి. సో ఈరోజు స్పెషల్గా మేము టమాటా పండుమిర్చి చట్నీ అయితే చేసుకుంటున్నాం. అదేంటి నాన్ వెజ్ చేసుకోవాలి కదా న్యూ ఇయర్ అంటే అని అనుకోవచ్చు, బట్ కొంతమంది తింటారు తినరు, వెజ్ అయితే అందరం తింటాం కదా అని చెప్పేసి మేము ఇవే చేసుకున్నాము. అండ్ ఈ టమాటా పండుమిర్చి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నేను అది ఒకసారి ఆంటీ అయితే చేశారు అండ్ దానికి ఫ్యాన్ అయిపోయాం మేమందరం కూడా. సో అందుకని చెప్పేసి నేను యూట్యూబ్లో కూడా పెడతాను ఆంటీ, నాకు చూపించండి అని చెప్పేసి అంటే సర్లే అని చెప్పేసి ఈరోజు అయితే చూస్తున్నాము. సో ముందుగా టమాటాలు పండుమిర్చి అయితే తీసుకోవాలి. యాక్చువల్గా మాకు ఆ రోజు అన్ని పండుమిర్చిలు దొరకలేదన్నమాట మార్కెట్లో. సో అందుకని చెప్పేసి కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాం. ఏంటంటే కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కదా, ఇంక అందరికీ రావాలి కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఉత్తి పండు మిరపకాయలు వేసుకోవచ్చు, కానీ పచ్చిమిరపకాయలతో చేసుకోకూడదు అనమాట. సో యాక్చువల్గా వీటిని హాఫ్ హాఫ్ చేసి వేసుకున్నా బాగానే ఉంటుంది, లేకపోతే ఇలాగ ఫుల్గా వేసుకున్నా బాగానే ఉంటుంది అనమాట. సో ఫుల్గా వేసుకుంటే అవి చిందుతాయేమో అని అనుకున్నాను, కానీ ఏమీ చిందలేదండి. సో మామూలుగా ఫస్ట్ అయితే ఆయిల్ ఏమీ లేకుండానే కొంచెం వేయించుకుంటున్నాను లైట్గా. సో ఇలా కొద్దిగా వేగిన తర్వాత అయితే ఆయిల్ వేసుకోవాలి. సో ఇలాగా లైట్గా అయితే మగ్గించుకోవాలి కొంచెం తిప్పుకుంటూ, లేకపోతే కొంచెం ఒకసారి ఇలాగ వేసుకొని దాని మీద మూత పెట్టేసి ఒక్క 10 to 15 minutes అలాగ వదిలేస్తే అవి మంచిగా మగ్గుతాయి. ఆ లోపు టమాటాలను కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాం అనమాట. సో తర్వాతకి దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాం. అంటే ఒక 5 to 10 minutes మనం వేయించుకున్న తర్వాతకి దాంట్లోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. సో యాక్చువల్గా ఈ పచ్చడికి ఆయిల్ అయితే చాలా ఎక్కువ పడుతుంది, ఆయిల్ పడితేనే దీనికి టేస్ట్ అనమాట. సో అందుకని చెప్పేసి ఆయిల్ అయితే వేసాము ఇక్కడ. సో ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ అగైన్ దాన్ని కాసేపు అయితే మగ్గించుకోవాలి. సో తిప్పుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, ఇలా అయితే వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాతకి వాటిని అన్నిటిని ఒక సపరేట్గా ఒక బౌల్లో అయితే తీసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఆయిల్లో అయితే చూసారు కదా, ఆయిల్ పడకుండా తీసుకున్నాను. సో తర్వాత అలాగా కొంచెం మిగిలిన ఆయిల్లో ఇలాగా టమాటాలు అయితే వేసుకుంటున్నాను. అసలు ఆయిల్ వేసుకోకపోయినా పర్లేదు, కాకపోతే నేను ఆయిల్ మిరపకాయలు వేయించుకున్న తర్వాత మిగిలింది కాబట్టి ఆయిల్ అలాగే వదిలేసాను అనమాట. సో వేసుకున్న తర్వాతకి ఇక్కడ కొంచెం మూత పెట్టేసి వదిలేస్తే మనకి కొంచెం సేపటికి తొందరగా మగ్గుతాయి. ఒక 5 to 10 minutes అలా మగ్గిన తర్వాతకి ఒక ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. ఒక స్మాల్ సైజ్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇలాగా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఉల్లిపాయ వేసుకున్న తర్వాతకి అదంతా కూడా మనం ఇలా కొంచెం టమాటాలో డిప్ అయ్యేలాగా డిప్ చేసేసుకోవాలి. డిప్ చేసేసుకొని ఒక్క 5 మినిట్స్ అలా అయితే అలా వదిలేయాలి. సో తర్వాత దీంట్లోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఇది వేడేసేటప్పుడు క్లిప్ అయితే పోయింది, మిస్ అయింది, అందుకే మళ్ళీ మళ్ళీ తర్వాత చూపించాను. సో ఇలాగా చింతపండు కూడా కొద్దిగా అంటే చిన్న నిమ్మ సైజ్ అంతా తీసుకోవాలి. వేసుకొని అది కూడా మంచిగా మగ్గనీయాలన్నమాట. సో ఒకవైపు అయితే టమాటాలు మగ్గుతున్నాయి, ఇంకోవైపు నేను ఇవి మిక్సీ పట్టుకుంటున్నాను. కొన్ని ఎల్లిపాయలు అంటే ఒక రెబ్బ ఎల్లిపాయలు, అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం చాలా తక్కువగా వేసుకోవాలి, మరి స్వీట్ వేస్తే బాగోదు కాబట్టి. సో అవి వేసుకొని దాంట్లో మనం కొంచెం కచ్చాబచ్చాగా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. సో మీరు కావాలంటే టమాటాల్లో అయినా వేసుకోవచ్చు, టమాటాలు కాకపోతే ఇలాగైనా వేసుకోవచ్చు అనమాట. సో నేను మిరపకాయలు మిక్సీ పట్టేటప్పుడు కల్లుప్పు అయితే టేస్ట్ కొంచెం బాగుంటుందని చెప్పేసి అక్కడ మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ చూసారు కదా, ఇలా కచ్చాబచ్చాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. సో మిక్సీ పట్టుకున్న తర్వాత అదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుని ఇంకా ఇవి మిక్సీ పట్టేలోపు ఇవి కూడా కొంచెం మనకి టమాటాలు కూడా మంచిగా మగ్గాయి. తర్వాత కొంచెం సేపు చల్లార్చిన తర్వాతకి వాటిని కూడా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో తీసుకుని ఇలాగ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో అది కూడా నేను ఇందాక ఏదైతే బౌల్లో తీసుకున్నానో సేమ్ బౌల్లో తీసుకున్నాను. తర్వాతకి ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే చూసారు కదా, కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. వాటిలో కొన్ని మెంతులు, ఆవాలు, అలాగే కొంచెం ఎల్లిపాయ, కరివేపాకు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆవాలు, మెంతులు వేసుకొని మెంతులు కొంచెం ఎర్రగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. సో అలాగా వేయించుకున్న తర్వాతకి దాంట్లోకి మనం ఎల్లిపాయలు అయితే వేసుకోవాలన్నమాట. సో ఎల్లిపాయలు కూడా మనకి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కావాలి. మనం ఒక 3-4 ఎల్లిపాయల వరకు తీసుకోవచ్చు అనమాట. సో ఈ ఎల్లిపాయలు కూడా వేసుకొని అవి మంచి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో మనం ఇలాగ పచ్చిగానే ఉన్నప్పుడు వేసుకుంటే మనకి తినలేమన్నమాట. సో మనకి ఆ పచ్చడిలో అలాగ బ్రౌన్ కలర్లో మగ్గినప్పుడు అవి టేస్ట్ అనేది ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే చూసారు కదా, అవి మంచి బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. ఇలాగ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచుకొని ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. సో కరివేపాకు కూడా వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు మనం ఈ ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాతకి మనము ఈ టమాటా పచ్చిమిర్చి మిక్చర్ ఉంది కదా, అదంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. సో ఇలాగ వేసుకొని అదంతా బాగా మగ్గించుకోవాలి. సో మనకి ఇది మగ్గడానికి కొంచెం టైం అయితే పడుతుంది. మనం సో చూసారు కదా, ఇక్కడ ఆయిల్ అయితే మనకి ఎంత ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నామో, ఆయిల్ ఎంత ఎక్కువగా తీసుకుంటే మనకి చట్నీ అనేది అంత ఎక్కువగా ఉంటుంది. అండ్ మనకి ఒక 1 వీక్ పాటు కూడా మనకి మంచిగా స్టోర్ ఉంటుంది అనమాట. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ ఆయిల్ అంతా మనకి టమాటా పచ్చడి ఇదంతా పీల్చుకునేంత వరకు మనమైతే మగ్గించుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ అయిపోయింది. ఇంకా లైట్గా ఆయిల్ ఉందన్నమాట. ఆయిల్ అంతా కూడా మగ్గించుకునేంత వరకు ఉండాలి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయింది. సో టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అండ్ అన్నంలోకైనా, చట్నీలో అన్నంలోకైనా, లేకపోతే ఏదైనా మనము టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. See in the next video.
Subscribe చేసుకోవచ్చు కదా.